హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డబల్ కా మీటా ప్రిపేర్ చేసుకుందాం. కావాల్సినవి బ్రెడ్, బాదం, పిస్తా, జీడిపప్పు, షుగరు, ఇలాచి, మిల్క్. ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. ఒక పక్కన మిల్క్ని బాయిల్ చేసుకొని బాగా కలిపి దగ్గరకు వచ్చేదాకా ఉంచాలి. ఇప్పుడు అందులో బాదం పప్పు, పిస్తా పప్పు వేసి బాగా కలిపి దగ్గరకు వచ్చేదాకా ఉంచి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకొక పక్కన కడాయి పెట్టి అందులో గీ వేసి జీడిపప్పు, బాదం పప్పు వేసి బాగా ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. పక్కన తీసి పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు అందులో బ్రెడ్ స్లైసెస్ వేసేసి ఇంకొక సైడు తిప్పుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఉంచి ఇప్పుడు ఇవన్నీ తీసి ఒక బౌల్లో వేసేసుకొని ఇప్పుడు అందులో షుగర్ వేసి ఒక కప్పు షుగరు, హాఫ్ కప్పు వాటర్ వేసి బాగా కలపాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఇందులో ఇలాచీ పౌడర్ వేసి బాగా కలిపిన ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్ని వేసేసి బాగా షుగర్ అంతా పట్టేదాకా ఉంచి కలపాలి. మనం పక్కన ప్రిపేర్ చేసుకున్న మిల్క్ని ఒకసారి కలిపి ఇందులో పోసేసేయాలి. తర్వాత బాగా కలిపి ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఇందులో వేయించి పక్కన పెట్టుకున్న మనం జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా వేసి బాగా కలిపేసుకోవాలి. ఒక 2 మినిట్స్ బాగా బాయిల్ అయిన తర్వాత ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకొని దించేసుకోవడం. వేడి వేడిగా రెడీ డబల్ కా మీటా.